శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్ రామాయణ ప్రవచనం బాలకాండ శివధనుర్భంగము చివరి భాగము. ఇక్కడ ఒక విషయం మనందరం గుర్తుంచుకోవాలి. అన్నింటికన్నా కష్టమైన విషయం మంచి కోడల్ని తెచ్చుకోవడం. మంచి కోడలు వంశాన్ని, వంశగౌరవాన్ని, మన ఇంటి దేవతల ఆరాధనాన్ని నిలబెడుతుంది. గృహప్రవేశం చేయగానే అత్తలు చేసే మొట్టమొదటి పని కోడలిని పూజామందిరంలోకి తీసుకువెళ్ళి గృహదేవతను చూపించడం. ఇంటికి వచ్చిన కోడలితో పాటుగా ఐశ్వర్యం కూడా వస్తుంది. కోడలికి మొదటి నిబద్ధత అత్తవారి పూజామందిరం మీద ఉండాలి. తన పడక గది సర్దుకోవడంలోనూ, హాలులో కబ్బోర్డుల్లో ఉన్న బొమ్మలు సర్దుకోవడంలోనూ కాదు. దిక్కుమాలిన గోల. అందులో ఉన్న బొమ్మ ఒకటి పడిపోతే నష్టమేమీ లేదు. ఉదయం పూట పూజామందిరంలోని నిర్మాల్యం తీసేదై ఉండాలి. తన భర్తకి సంధ్యావందనం కోసమని మడినీళ్ళను అక్కడ పెట్టేదై ఉండాలి. మామగారు ఉదయంనే లేచి పూజ చేసుకుంటారని ఉదయమునే లేచి పూజాగదిని శుభ్రం చేసి ముగ్గు పెట్టి, మామగారండి మీకు అభిషేకమునకు మడినీళ్లు పెట్టాను అని చెప్పగలిగినదై ఉండాలి. అత్తయ్య మీ పూజకు మడిబట్ట ఆరేశానని చెప్పగలిగిందై ఉండాలి. ఐశ్వర్యం తేవడం అనేది ఏమైనా ఉంటే ఇవి అని మనకి రామాయణం నేర్పింది. ఇంకా మిగిలినవి అనుషంగికములు వెంటబడి వస్తాయి. అత్తవారింటి పూజామందిరం మీద కోడలికి శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ లేకపోతే మిగిలినవి ఎన్ని నువ్వు పట్టుకున్నా అవి నిన్ను ఉద్ధరించవు. నీ ఇంటి శ్రద్ధ ముందుగా నీ ఇంటి పూజామందిరం మీద ఉండాలి. కాబట్టి కోడలిని తెచ్చుకునే ముందు ఏది తెలుసుకోవాలో తెలుసుకోనమని రామాయణం మన జాతికి నేర్పింది. కోడలిని తెచ్చుకోవడం వల్ల కులగౌరవం పెరగాలి, వంశం నిలబడాలి. అందుకు ఈశ్వరానుగ్రహము కావాలి. కోడలు అటువంటి ఈశ్వరాను ఈశ్వరానుగ్రహం తెచ్చిపెట్టగలిగిందే ఉండాలి. కోడలు ప్రతిబంధకమై కూర్చునేది అయి ఉండకూడదు. దశరథ మహారాజు పరివారంతో మిథిలా నగరానికి చేరారు. ఇంతటితో శివధనుర్భంగము సమాప్తము. తరువాతి భాగంలో సీతారామ కళ్యాణం గురించి చెప్పుకుందాము. రామజయం శ్రీరామజయం.